మచ్చా, ఈసారి రామ్ చరణ్ అన్న బర్త్డే సెలబ్రేషన్ తో నంద్యాల దద్దరిల్లిపోవాలంతే.
మచ్చా, అదే పని మీద ఉన్నా మచ్చా. మార్చ్ ట్వంటీ సెవెంత్ మాత్రం రచ్చ రచ్చే.
అసలు మనం చేసే సెలబ్రేషన్స్ మెగాస్టార్ అన్న ఇంటి వరకు వినిపించాలి.
అదంతా సర్లే గానీ ముందు మనోళ్ళని టైంకి రమ్మను. ఆ కేకు, క్రాకర్స్, కట్అవుట్ అన్ని రెడీనా?
అన్ని రెడీ, లోపలికి వచ్చేసాయి.
హలో రవి, మా సిస్టర్కి తలసేమియా ప్రాబ్లం ఉంది, అర్జెంట్గా బ్లడ్ కావాలి.
అవునా?
డోనర్ ఎవరు దొరకట్లేదు, నువ్వేమైనా రాగలవా?
నేను ఇప్పుడు ఫుల్ బిజీ, నేను అస్సలు రాల్.
రక్తం లభించక ఎవరూ చనిపోకూడదు అనే నా ఆశయాన్ని నెరవేర్చడానికి.